సో మీరు బ్రహ్మతోన బ్రహ్మ అని అన్నారు కదా, మేము తెలుగులో పాడినాం ఆ పాట, బంజారా వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో పాడినాం. బ్రహ్మెట్లా చేసినడయ్యో ఈ భూమిలా, మరిస్తే మరుపేరావయ్యో ఓ రాములా, తల రాతెట్ట రాసినవయ్యో భగవంతుడగి తిక్కలోని మెడకేసావో ఈ దునియలా. ఇట్లా ఉంటది. అంటే మీరు బ్రహ్మ ఇలా అనేసరికి నాకు గుర్తుకొచ్చింది, సో పాడాను అన్నట్టు. ఇంకా మరి ఇంకేం పాటలు వస్తాయి మీకు మోతిలాలి?
మోతిలాల్ది వస్తూనే ఉంటాయి అక్క,
అన్ని ఇంకా వేరే సింగర్ ఎవరి రావా?
వస్తాయి.
మరి ఇంకా ఏ సింగర్ వేస్తారు?
ఈ దేవందర్ ఉన్నాడు కదా, దేవందర్ది కూడా వింటాం మేము.
ఓకే, మరి
ఆయనది కూడా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొత్త కొత్త రిలీజ్ ఉంటే నచ్చితేనేమో డైలీ డౌన్లోడ్ చేసుకొని వింటాం.
ఓకే, సో మరి దేవేందర్ పాట ఒకటి పాడండి.
దేవందర్దా బార బజేరి గడి గంటేలాగి మారి అంకి మహాసురడేలాగా ఏ సోను మామా మన బలాలే జోనిరే, ఏ సోను మామా తొనదాని కెరచరే, గడి గడి మా హర్తే అచిరే దమ్మ సార సామ ఖిచుకరరే, ఏ సోను మామా మన బలాలే జోనిరే, ఏ సోను మామా తొనదాని కెరచరే.
అంతే, కొంచెం ఎక్కువ ఆడొచ్చు కదా మా ప్రేక్షకుల
ఎక్కువ అంటే మనం ప్రాక్టీస్ చేసుకోలే కదా అక్క, మనం నోట్ కూడా చేసుకోలేదు మళ్ళీ.
ప్రాక్టీస్ చేసి చేసుకోవాలి కదా,
ఇవంటే కొంచెం కొంచెం మనము పని చేసుకుంటా పని చేసుకుంటా కంటిన్యూ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం వస్తుంది.
కానీ మీరు మీ పాట ఈ పాట కంటే మోతిలాల్ పాట బాగా పాడారు. ఎందుకంటే అది తెలిసిపోతుంది ఎవరికైనా, మనము ఎవరి మీదైనా కొంచెం అభిమానం ఉందనుకోండి, నిజంగా అందులో లీనమైపోతాం. సో ఆ పాటలో మీరు లీనమైపోయారు, చాలా బాగా వచ్చింది మోతిలాల్ పాట.
అదే అదే
ఇది బాగుంది, ఇది కాదంటలే, కాకపోతే అది ఇంకా బాగుంది, అన్నిట్లో అది బాగుంది, మూడిట్లో.
నేను ఫస్టే చెప్పాను అక్క, బయట కూడా చెప్పినా మీకు అడిగినప్పుడు, నేను ఎక్కువ వినేది పాట అయితే మోతీలాల్ సాంగ్ వస్తుందంటే ఖచ్చితంగా ఎప్పుడు వస్తుందా అని అన్ని.
అన్ని అక్కడ పడేసి, అన్ని అక్కడ పడేసి, పిల్లలు కూడా పక్క పడేసి పాట వినాల్సింది.
మా పాప ఓకే మమ్మీ ఎన్నిసార్లు ఫోన్ చూస్తావే నాకు అన్నమే అంటది, కానీ నేను పట్టించుకో, ఫాస్ట్ సాంగ్ ప్లే చేసిన తర్వాత వినుకుంటా, తర్వాత వాళ్ళకి చూస్తా.
అంతే, పాటల కంటే పిల్లల కంటే పాటే ముఖ్యమైపోయింది నీకు. సో
ఇంకోటి ఏంటిదంటే తెలుగులో ప్రైవేట్ సాంగే అది, నేను ఎప్పటి నుంచే అది స్టార్టింగ్ లో చూసిన, అనుకోకుండా చూసిన, అన్ఎక్స్పెక్టెడ్ గా, నాకు తెలియదు.
అంటే స్టార్టింగ్ లో అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్?
1 year 1.5 year ఏమో అవుతుందా, 2 years almost అనుకుంటా.
ఓకే.
అది అన్ఎక్స్పెక్టెడ్ గా యూట్యూబ్ లో చూసిన.
అది విన్నాక ఎంత బాగుందంటే నాకు నచ్చింది తెలుగులో సాంగ్.
నేర్చుకున్నావా?
కానీ అది స్టార్టింగ్ లో అనుకోకుండా అది ఆటోలో విని అది నోట్ చేసుకొని ఇంటికాడొచ్చి యూట్యూబ్ కొట్టి చూసిన ఇది ఎవరి సాంగ్ అని.
ఓకే, ఏం పాట అది?
అది కూడా నాకు చాలా నచ్చింది. తెలుగులోనే ప్లే చేస్తా.
ప్లే చేయి, బటన్ ఏదైతున్నావు.
గాలి చినుకులకు గుడిసె కురుస్తుంది, కూలి కోసం మా అవ్వ పిలుస్తుంది. గాలి చినుకులకు గుడిసె కురుస్తుంది, కూలి కోసం మా అవ్వ పిలుస్తుంది. నిన్ను చూద్దామంటే టైము కుదరకాయే, మాట్లాడుదామంటే టైము నిల్వదాయే. వస్తావా రంగమ్మో తుంగ కొయ్యడానికి, నా మనసులోని మాటలు విప్పి చెప్పడానికి. వస్తావా రంగమ్మో తుంగ కొయ్యడానికి, నా మనసులోని మాటలు విప్పి చెప్పడానికి. మూలమడత కాడ ఎదురు చూస్తుంటే, తొంగి తొంగి నీ వైపే చూస్తుంటే. మూలమడత కాడ ఎదురు చూస్తుంటే, తొంగి తొంగి నీ వైపే చూస్తుంటే. ఎంత పిలిచినా బయటికి రావు, ఎంత పిలిచినా బయటికి రావు, ఇరుగు పొరుగు వాళ్ళు నా మీద కన్నేస్తురు. వస్తావా రంగమ్మో తుంగ కొయ్యడానికి, నా మనసులోని మాటలు విప్పి చెప్పడానికి.
బాగుంది. ఆటోలో విని ఇంటి పోయి సెర్చ్ చేసి మరి నేర్చుకున్న తెలుగు కదా, తెలుగు కొంచెం కష్టం అనిపిస్తుందా మీకు?
తెలుగు లేదు,
ఎందుకంటే రెగ్యులర్ గా మీ చుట్టూ ఎక్కువ తెలుగు వారే ఉంటారా?
మా ఇంటి పక్కన తెలుగు వారే ఉంటారు. నేను కూడా చదువుకున్నా కాబట్టి అంత రాదా తెలుగు మనకి.
ఓకే, అంటే కొంచెము ఇబ్బంది పడతారు కదా కొంచెం లాంగ్వేజ్. కానీ నేను అసలు మిమ్మల్ని చూసి అంటే మీ లాంగ్వేజ్ క్లియర్ గా వస్తుండే, సో నేను బంజారా అనేసి నేను అనుకోలేదు. సో మీరు చెప్పేంత వరకు కూడా నేను నమ్మలేదు.
అదే
కాకపోతే లాంగ్వేజ్ క్లియర్ గా వస్తుంది మీరు, అందుకనే
నేను ఇప్పుడు పాడిన సాంగ్కే మా దానికే ఇప్పుడు నేను పాడినప్పుడేమో ఒక అబ్బాయి అమ్మాయి కోసం పాడాడు. ప్రతి ఒక్క సాంగ్ లో మా ఎస్టీలో కానీ తెలుగులో కానీ అందరు అమ్మాయిల కోసమే పాడాలంట సాంగ్స్. మరి అబ్బాయి కోసం అమ్మాయిలు పాడొచ్చు కదా.
మరి పాడుతున్నావా మరి?
ఈ సాంగ్ కి నేను ప్లే అంటే ఇదే సాంగ్ అబ్బాయి కోసం పాడదామని రిపీట్
ఓకే, మరి ఉందా మీ దగ్గర, రాసుకున్నారా?
రాసుకోలేదు కానీ పాడదాం ఒకసారి ఛాన్స్ వస్తే పాడదామని చూసిన, కానీ ఎవరు లేరు.
రాసుకుంది ఎట్లా పాడతావు?
ఇప్పుడు పాడినా కదా, రాసుకోలేదు నేను.
రంగమ్మ అని పిలిచినావు కదా.
దానికి బాయ్స్ గా యాడ్ చేద్దామని,
ఓకే.
అప్పుడు అబ్బాయి కోసం మనం పాడినట్టు ఉంటది కదా అనుకున్నా. కానీ ఈ సాంగ్ మాత్రం మా పిల్లలకు కూడా వస్తుంది. నేను రోజు ఇంట్లో ప్లే చేస్తాను కదా, మా 4 years baby కూడా పాడుతుంది ఈ పాట.
సూపర్.
నేను ఇంట్లో ప్లే చేసుకుంటా,
నీతో పాటు మీ పిల్లలకు కూడా పాటలు నేర్పిస్తున్నా మొత్తానికి అయితే.
వాళ్ళు హోంవర్క్ రాసుకుంటారు, నేను ప్లే చేస్తాను. మమ్మీ ఎన్నిసార్లు పెడతావు రోజు,
విని విని మా చెవులు పొక్కలు పడుతున్నాయి మేము.
కానీ వాళ్ళు కూడా కంటిన్యూ అవుతారు మళ్ళీ.
మళ్ళీ వినాల్సిందే ఇక.
కానీ ఈ సాంగ్ మాత్రం ఎన్నిసార్లు విన్నా కూడా నాకు ఆ రోజు వినాలనే అనిపిస్తుంది అట్లా.
ఓకే, super nice.
ఇంకోటి, అది జమానాలో విన్నా, నేను చాలా చిన్నగా ఉన్నా, ఆల్మోస్ట్లీ 6th class 7th ఉన్నప్పుడు ఈ సాంగ్ అప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు ఎక్కడ వింటా, అప్పుడు నేను విన్నా సాంగ్.
ఓకే.
ఈ సాంగ్ లో మా మమ్మీ నేమ్ ఉంటది అనమాట.
ఓహో, అందుకనే ఇష్టమేమో. ఓకే.
మా మమ్మీ నేమ్ ఉంటది కాబట్టి ఆ సాంగ్ మళ్ళీ పాడితే బాగుంటది కదా అన్నట్టుగా అడిగితే వాళ్ళ అమౌంట్ గురించి అడిగేసరికి నేను బ్యాక్ వెళ్ళిపోయినా.
అవునా, పాటలు పాడడానికి కూడా అమౌంట్ అడిగేసిరా?
ఇప్పుడు స్టూడియో వాళ్ళకి పే చేయాలి కదమ్మా అనేసి అన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు కాల్స్ నెంబర్, ఇప్పుడు సాంగ్స్ వచ్చినప్పుడు కింద నెంబర్స్ వస్తాయి, వాళ్ళకి కాల్ చేస్తాను నేను.
వదిలిపెట్టావు.
కానీ వాళ్ళు అలా అనేసరికి నేను వదిలేసిన.
ఓకే.
ఇప్పటికీ మొన్న కూడా ఎస్టీ అక్క ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటే అప్పుడు ఆమె నెంబర్ చూసి నేను కాల్ చేసిన. కానీ ఇక్కడికి వచ్చేసరికి మీరని తెలిసి.
<laughs> ఓకే, సో నో ప్రాబ్లం. అది మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చెప్పండి.
నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మాది వచ్చేసి వరంగల్, మమ్మీ వాళ్ళది.
ఓకే.
నేను ఓపెన్ డిగ్రీ చేస్తున్నప్పుడు హైటెక్ సిటీకి వచ్చిన, అంటే అది ఓపెన్గా రాసిన degree,
Okay.
BA final year, last year exam ఉండే, సర్టిఫికెట్ కోసం నేను వచ్చిన అనమాట.
ఓకే.
అప్పుడు మా బాబాయ్ అంటే మా డాడీ వాళ్ళకి తెలుసు, వాళ్ళ త్రో ద్వారా నాకు సంబంధం వచ్చింది ఇక్కడ. ఈ Areas ఇన్ని ఉన్నాయని నాకు తెలియదు స్టార్టింగ్లో.
Okay.
హైదరాబాద్ అంటే హైదరాబాదే అనుకున్నాను, కానీ నాకు పెళ్ళయ్యాక తెలిసింది చాలా లాంగ్ ఇచ్చేసారు మా మమ్మీ వాళ్ళని.
<laughs>
మా మమ్మీ అంటే మా మమ్మీ మా బాబాయ్ వాళ్ళ త్రో ద్వారా మా మమ్మీ చేయబట్టి నేను ఇక్కడ వరకు వచ్చేసిన.
ఓకే.
నో ప్రాబ్లం, మా ఆయన కూడా నన్ను బాగా చూసుకుంటారు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు. ఇప్పుడు మా ఆయన వాళ్ళు ఇద్దరు బ్రదర్స్, మా ఆడపడుచు అంటే మా అన్నయ్య, మా ఆయన వాళ్ళ సిస్టర్స్ ఏమో 5 మెంబర్స్.
ఓకే.
కానీ వీళ్ళందరితో కలిసే ఉంటా నేను ఇప్పుడు.
Okay, మంచిది.
అందరు దగ్గర దగ్గరే ఉంటారు, కాకపోతే కొంచెం మేమే కొంచెం బెటర్గా ఇక్కడ ఉంటాం. ఎప్పుడు ఏదైనా ఫెస్టివల్ ఉంటే మాత్రం కంపల్సరీ అత్తమ్మ వాళ్ళ ఇంటికే, అమ్మ వాళ్ళ ఇల్లు కూడా వదిలిపెట్టేసా, ఇక్కడే ఎక్కువ వెళ్తా.
కంపల్సరీ. అవునా, ఎందుకో?
ఎందుకంటే మా ఆయన ఏమో వాళ్ళ మమ్మీకి లైక్ చేస్తారు ఎక్కువ.
ప్రేమ.
ఇక మా మావే లేరు, అందుకే అక్కడే వెళ్తాం.
ఓకే. పిల్లలా?
ఇద్దరు బాబు ఒక పాప.
ముగ్గురు. Okay, nice. పాటలు ఇంకా పాడాలని బాగా ఇంట్రెస్ట్ ఉంది అన్నట్టు మొత్తానికైతే మీకు.
ఇంట్రెస్ట్ ఉంది, అది మా దాంట్లో మా క్యాస్ట్లోనే ఎక్కువ పాడాలని ఉంది.
అంటే మీ తెలుగు పాడాలన్నట్టు.
పాడతాం, ఛాన్స్ వస్తే వదిలిపెడతామా లేదు కదా.
<laughs> అంతే.
కాకపోతే ఇప్పుడు సుభాష్ అన్న కానీ ఇప్పుడు శైలజ కానీ వీళ్ళు ఎలా మూవ్ అవుతున్నారో అలా వెళ్ళిపోదామని నాకు.
కానీ అది చాలా రోజుల నుంచి ఉంది, కానీ అవ్వట్లేదు.
అంతేలే. అంటే ఒక అవకాశం రావాలంటే కూడా ఎంతో కష్టపడాలి కదా, వర్క్ చేయాలి, అవి టైంకి రావాలి, మనం మన హార్డ్ వర్క్.
ఇందాక ఫస్ట్ ఒక సాంగ్ పాడినా అన్నా కదా, ఆ సాంగ్ కంటే ముందు నేను అమీర్పేటకు వచ్చిన స్టార్టింగ్ స్టూడియో దగ్గరికి వెళ్ళినా, కానీ మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది. వచ్చిన అవకాశం మళ్ళీ మిస్ అయింది అనుకొని డల్లుగా వెళ్ళిపోయినా. నైట్ 10 అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినా.
ఓకే.
ఈవినింగ్ 6కి వచ్చినాము, కానీ నైట్ టైంలో పిల్లలకి వదిలిపెట్టి అవకాశం వచ్చింది కదా అని వచ్చినా, కానీ మిస్ అయిపోయేసరికి మళ్ళీ వెళ్ళిపోయినా. మళ్ళీ నెక్స్ట్ టైం చాలా ఇక మా ఆయన కూడా అప్పుడు నాకు తిట్టాడు, ఎందుకంటే నువ్వు నమ్మి వెళ్ళావు, వాళ్ళు అలా చెప్తారని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అంటే అవునని చెప్పేసిన.
చాలా బాధ అనిపించింది అలాగే.
నెక్స్ట్ టైం వెళ్తావా అలా అంటే వెళ్తా, కానీ ఛాన్స్ వస్తే వెళ్తా అని చెప్పా.
<laughs> ఓకే. సో మరొక పాట.
మా ఆయన కూడా నన్ను అర్థం చేసుకుంటారు.
మీ ఆయన అర్థం చేసుకోవడానికే నేను ఇంత దూరం వచ్చిన, మీ ఆయన సపోర్ట్ ఉండేవాడికే వచ్చిన.
మొన్న మీరు కాల్ చేశారు కదా, అప్పుడు మా ఆయనకే ఫస్ట్ కాల్ నేను చేసి అడిగిన, మేడం అలా కాల్ చేశారు మరి ఏమైనా చెప్తే మాట్లాడతా అని చెప్తే సరే నీ ఇష్టం అన్నారు.
ఓకే.
అయితే ఇలా ఇంటర్వ్యూ ఉందంటే ఇంటర్వ్యూలో ఏం చెప్తారు అనేసి అన్నారు. అంటే ఏం లేదు ఇంటర్వ్యూ తీసుకుంటారా అని అంటే సరే నీకు నచ్చితే వెళ్ళు అన్నారు. సరే అని చెప్పిన.
Okay. So nice.
రోమతరే ఛారాతు జురమతరే ఛారాతు ఛారా రే తరిసోకే వాళి సంధ్యా రాణి మాజర. రోమతరే ఛారాతు జురమతరే ఛారాతు ఛారా రే తరిసోకే వాళ పూల రాణి మాజర. గంట గంట రే ఫోనే आवतो तू चलो यारो कान केली वाटे न कोई आओ करतो तू हट दे आना हसु काडरी मन कोनी कनकेन छोरा रे तू दूसरे लारा चलो गोची छोरा रे मन कोनी कनकेन छोरा रे तू दूसरे लारा चल गोची छोरा रे.
ఇది కొంచెం నాకు నీ పాదం మీద పుట్టుముచ్చనే చెల్లమ్మ, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మ.
ఇది మా ఎస్టీలోనే
బాగుంది. అంటే ఇది ఎస్టీలో మీ భాషలో వాడిరు అన్నట్టు. ఇది యూట్యూబ్ లో వచ్చిందా?
జమానాలో వచ్చింది, ఇప్పుడు లేదు.
ఓహో, ఓకే. జమాన్ ఇప్పుడు నై. దానికి తగ్గట్టు మీరు ఇంకేమైనా రాసిన అన్నారు పాట ఒకటి ఇదేనా?
తెచ్చుకోలే,
రాసిన అన్నారు ఇది ఈ పాటకు వేరేదా?
వేరేది.
సో బాగుంది పాట, మంచిగా పాడారు. మీ భాష అయితే నాకు అర్థం కాదు కానీ పాట అయితే మంచిగా ఉంది. సో దాని అర్థం చెప్తే ఇంకా బాగుంటది.
అంటే ఏడవకు ఏడ్చి నువ్వు వెళ్ళకు, ఏడ్చిన ప్రతిసారి నువ్వే గుర్తుకొస్తున్నావు అని మా దాంట్లో అట్లా వస్తుంది అన్నమాట.
అంటే ఎవరెవరిని అంటున్నారు?
అంటే ఒక అమ్మాయి అబ్బాయికి అంటారు, ఆ అబ్బాయి వదిలేస్తాడు, అప్పుడు అమ్మాయి ఏమో ఇలా పాట పాడుకుంటా ఏడుస్తుంది అనమాట.
ఓకే. సూపర్ నైస్, మంచి మెసేజ్ ఉంది. కాకపోతే ఆ భాష మ్యూజిక్ బాగుంటది, పాటకి ఆ ట్యూన్ బాగా వస్తది కాబట్టి బాగుంటాయి. కానీ వినాలి అనిపిస్తది, బాగుంటది. కాకపోతే అది అర్థం తెలియక సరే వింటాం, పక్కన పెట్టేస్తాం అంతే.
అర్థంగా.
సో అందుకని ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి మీకు ఆ భాష గురించి అడుగుతున్నాం అర్థం ఏంటి అనేసి.
ఓకే,
సో సూపర్ వాడారు పాటలు. Okay, thank you so much. మంచి మంచి పాటలతో ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
thank you.